హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. టెర్రస్ గార్డెన్లో అన్నిటికంటే సులువుగా పెంచుకోగలిగే మొక్క డ్రాగన్ ఫ్రూట్. డ్రాగన్ ఫ్రూట్ వల్ల మనకి ఎటువంటి మెయింటెనెన్స్ అంటే ఆకులు రాలిపోతాయని కానీ, లేదంటే ఊరెళ్తే రెండు మూడు నెలల పాటు ఊరెళ్ళిపోయినా కానీ వాటరింగ్ లేకపోయినా కానీ ఏం అవ్వదండి. మనం ఎక్కువ వాటరింగ్ చేస్తేనే ప్రాబ్లం. నీళ్ళు ఎక్కువైపోతే ఆ కాండం అంతా కుళ్ళిపోయండి, చచ్చిపోతుంది మొక్క. అందుకని నీళ్లు తక్కువ వేసుకుంటూ, అంటే మెయింటెనెన్స్ మనకి జీరో అనుకోవచ్చు. అలాగా డ్రాగన్ ఫ్రూట్ చాలా మనకి టెర్రస్ గార్డెన్లో ఈజీగా పెంచుకోగలిగే మొక్క అండి, ఫ్రూట్ ప్లాంట్. దానికి ఎటువంటి కేర్ తీసుకోవాలి ఏంటి, నేను ఎక్కడ పెట్టాను ఏంటి, ఇవన్నీ మీకు వివరంగా చూపిస్తాను. ఇలాగ ఏదన్నా ఒక కంటైనర్లో పెట్టేసుకుని ఒక మూలక పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా పెరుగుతుంది. మనకి గుచ్చుకుంటాయండి ఇవి, అందుకని గుచ్చుకోకుండా మనం గార్డెన్లో మూలక పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇది పెంచుకుంటున్నప్పుడు అండి, మనం మధ్యలో ఏదైనా సరే అది సపోర్ట్ అంటే ఇవి చాలా బలంగా ఉంటాయండి. నెక్స్ట్ ఇవి పొడవు పొడవు వచ్చేస్తాయి. అందుకని ఈ డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలు అవి వెళ్ళడం కోసం మనం ఇలా టైర్లు అవి పెట్టుకునండి. టైర్ల మధ్యలోంచి అవి పాకేలాగా చేసుకున్నాం అనుకోండి, అంటే పైకి ఎక్కేలాగా చేసుకుంటే ఇలా బయటకు వచ్చినప్పుడు ఈ టైర్ల మించి మనకి బయటకు వస్తాయి అన్నమాట. అవి వచ్చినప్పుడు అలాగ బరువు బరువు ఎక్కువగా ఉంటాయి కాబట్టి టైర్స్ లాంటివి కట్టామనుకోండి, వాటిని ఆధారం చేసుకుని అవి ఉంటాయన్నమాట. వీటి పక్కన వచ్చిన కొమ్మలన్నీ కట్ చేసేసామండి. కట్ చేసేసి వేరే కంటైనర్లో పెట్టాము. ఇదిగోండి ఇక్కడ ఈ కంటైనర్లో పెట్టాం. చూసారు ఎలా వచ్చేస్తుందో ఈ మొక్కల్లోకి. దీన్ని జాగ్రత్తగా ఈ పైన పందిరికి పాకించాలండి. ఆ పైన పందిరికి సపోర్ట్ ఇచ్చి పెడదాము అని చెప్పేసి ఇటువైపు పెట్టామన్నమాట. అంటే మనం ఏదో ఒకటి సపోర్ట్ ఇచ్చేలాగా చూసుకోవాలండి. గోడల పక్కన పెట్టుకుంటాం, ఇదా గోడ మించి కిందకి వెళ్ళేలాగా కొన్ని, అలాగే పైకి ఆ పందిరికి కొంచెం సెట్ చేసండి, అక్కడ పెరిగేలాగా కొన్ని ఈ డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలు పెరిగేలాగా పెట్టామన్నమాట. ఈ పాట్ ఇక్కడ పెద్దదే పెట్టామండి, హండ్రెడ్ లీటర్స్ డ్రమ్లో పెట్టేసాము. వీటి పక్కన కూడా ఇంచుమించు హండ్రెడ్ లీటర్స్ డ్రమ్మేనండి. చాలా పళ్ళు వచ్చినాయి. నేను వీడియోస్ షార్ట్స్ రూపంలో చాలాసార్లు చూపించానండి ఈ పళ్ళు అవిని. రెడ్ డ్రాగన్ ఫ్రూట్ ఇది చాలా బాగుంటాయి పళ్ళు. ఇది వైట్ అండి, కలర్ కొంచెం మీకు డిఫరెన్స్ తెలుస్తుందా? ఇది ఇంతవరకు అంటే విత్తనం మొక్క అండి. ఆ విత్తనం మొక్క మూలాన చాలా టైం తీసేసుకుంటుంది. అసలు మనం విత్తనం కాకుండా ఇలాగ ఎదిగిన కొమ్మలు అంటే హార్వెస్ట్ వస్తూ ఉన్న పాదుల నుంచి, డ్రాగన్ ఫ్రూట్ పాదుల నుంచి మనం అంటే పాదనాలో మొక్కనాలో ఏమనాలో దాని నుంచి ఆ కొమ్మ తీసుకొచ్చి నాటుకుంటే అండి త్వరగా వస్తుంది. మనం నర్సరీస్లో కొనేసుకోవడమే బెస్ట్ అండి. ఎవరి దగ్గరన్నా చిన్న కొమ్మ తెచ్చుకుని అది ఎప్పుడు పెరుగుద్దా అని దాన్ని అలా సంవత్సరాలు సంవత్సరాలు పెంచుకునే కంటే నర్సరీలో తెచ్చుకున్నాం అనుకోండి, కొంచెం ఎదిగిన మొక్క మనకి వెంటనే దిగుబడిని ఇస్తుంది. ఈ దిగుబడి మనకి బాగా రావడం కోసం ద్రవజీవామృతం ఇవ్వాలండి. ద్రవజీవామృతం, అలాగే ఘనజీవామృతం, అలాగే పశువుల కంపోస్ట్ ఉంటుంది కదా, ఆవులది కానీ గేదెలు మేకలు ఏదైనా సరే పశువుల కంపోస్టు ఇటువంటివి ఇస్తేనండి డ్రాగన్ ఫ్రూట్స్ ఎక్కువ వస్తాయండి మనకి. మనకి టిప్స్ కట్ చేయడం అవి కూడా చేయొచ్చు. వాటిలన్నిటికంటే ముందు మనం మొక్క మొదలకి అంటే రోజు రెగ్యులర్గా వాటరింగ్ చేయకూడదు, వారానికి ఒకసారి వాటరింగ్ చేస్తే చాలు. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ అంటే ఇప్పుడు నేను ద్రవజీవామృతం ఇస్తున్నాను, అన్నిటికంటే ద్రవజీవామృతమే బాగా పనిచేస్తుందండి. పశువుల ఎరువు ఇటువంటివి బాగా పనిచేస్తాయి డ్రాగన్ ఫ్రూట్కి ఎక్కువ పళ్ళు అవి రావడం కోసం. దీనికి కూడా ఇస్తున్నాను. చూసారా ఇక్కడ బిళ్ళగన్నేరు దీంతో పాటే పెరుగుతుంది చక్కగా. దానికి కూడా ఎక్కువ వాటర్ అక్కర్లేదండి, సరిపోయింది. ఇట్లకి రెండిట్లకి ఫ్రెండ్షిప్. బిళ్ళగన్నేరు చక్క నిండుగా పోస్తుంది. ఇది కూడా హాయిగా పెరుగుతుందండి. కొన్ని ఎక్కువైపోయినాయి, కొన్ని తీసేసి ఇంకొక పెద్ద టబ్లోకి మారుస్తానండి తర్వాత. డ్రాగన్ ఫ్రూట్ గురించి చాలా విషయాలు మీతో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, subscribe my channel.